హాయ్ అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. మీరు కనుక నా లాస్ట్ వీడియోస్ కనుక చూసినట్టయితే మా అత్తయ్య వాళ్ళు ఫామ్ హౌస్ అని చెప్పాను కదండి. సో మాకు పండినాయండి ఈ కందులు అయితే. ఈ కందులు, శనగలు, మినుములు ఇవన్నీ అయితే పండుతాయి కదా. సో వాటిని అయితే ఇలా నీట్గా వాష్ చేసి ఎండబెట్టేసి మిల్లు పట్టించేసి చెరిగేస్తారండి నీట్గా. వీటినే మేము యూజ్ చేసుకుంటాము. అలాగే భోజనాలు అయితే దగ్గరకు వచ్చాయి కదండి, అందుకని చెప్పేసి ఇక్కడ తిరగమాత గింజలు అయితే కలుపుతున్నారు భోజనాల రోజుకి. ఇదేంటి తిరగమాత గింజలు అంటుంది అనుకుంటున్నారా? అదేనండి పోపు దినుసులు. మా సైడ్ అయితే ఇలానే అంటారు. ఇందులో ఏముంటాయి అనేది అందరికీ తెలిసిన విషయమే కదండి. పచ్చిపప్పు, ఆవాలు, మినప్పప్పు, జీలకర్ర ఇవన్నీ మిక్స్ చేసేసి మంచిగా వాటిని అయితే ఇంకా స్టోర్ చేసేసారండి. ఇంకా ఇవన్నీ అయిపోయాక హౌస్ క్లీన్ చేయడానికి అయితే వెళ్ళామండి. ఇక్కడైతే మా మ్యారేజ్ అప్పుడు దండలు, అలాగే ఫ్లెక్సీలు, మళ్ళీ కార్లకు పెడతారు కదండి పాంప్లెట్లు లాగా, అవి ఇవన్నీ అయితే
పురాతన తవ్వకాల్లో బయటపడతాయి చూసారా, అలాగైతే బయటపడ్డాయి ఇవన్నీ. ఈ ఫొటోస్ ఇవన్నీ అయితే అప్పట్లో మేము దిగలేదండి, ఎందుకంటే అప్పుడు కోవిడ్ టైం కదా, అందుకని మాకు ఆ ఛాన్స్ అయితే లేదు. ఫోటోషాప్ మహిమండి ఇదంతా.
ఇంకా అయిపోయిన తర్వాత ఈవినింగ్ అయితే హౌస్ మొత్తం అయితే క్లీన్ చేసేసాము. ఇంకా ఇక్కడైతే భోజనాలకు ముందు రోజు అండి, ఇదైతే ముందు రోజు మార్నింగ్ వీడియో. ఇంకా భోజనాలకు కావాల్సిన సామాన్లు అన్నీ అయితే వచ్చేసాయి. ఆయిల్, ఇస్తరాకులు ఇలాగ కావాల్సినవి ఉంటాయి కదా ఇంగ్రీడియంట్స్, అవన్నీ అయితే ఇంకొచ్చేసాయి. ఇంకా అలాగే వెజిటేబుల్స్ కూడా తీసుకొచ్చారండి. ఇక్కడైతే క్యారెట్ హల్వా అంట, ఇంకా ఆనియన్స్, వంకాయలు, వీటిని ముల్లంగి అంటారు అనుకుంటా, టొమాటోస్, క్యాప్సికమ్, అన్ని వెజిటేబుల్స్ అయితే వచ్చాయి. టమోటా క్యాప్సికమ్ అండి కర్రీ అయితే, అందుకని చెప్పేసి టొమాటో అండ్ సొరకాయ, అలాగే క్యాలీఫ్లవర్ అండి. ఫ్రై అయితే క్యాలీఫ్లవర్ ఫ్రై అంట, అందుకని చెప్పేసి క్యాలీఫ్లవర్ తీసుకొచ్చారు. ఇంక ఇలా కావాల్సిన వెజిటేబుల్స్ అన్నీ తీసుకొచ్చారు. ఇటు సైడ్ చూస్తే ఆకుకూరలు అండి, కరివేపాకు, కొత్తిమీర పచ్చడి అండి, అందుకని చెప్పేసి అంత ఉంది కొత్తిమీర. అలాగే మెంతికూర కూడా ఉందండి, పప్పులోకండి, మెంతికూర పప్పు చేయడం కోసం. ఇంకా ఇక్కడైతే తడి క్లాత్ అయితే కప్పారండి ఆకుకూరలకి, ఎందుకంటే రేపు మార్నింగ్కి వాడిపోతాయని చెప్పేసి. అలాగే రేపు మార్నింగ్ టిఫిన్కి పునుగులు అంటండి, అందుకని చెప్పేసి అత్తయ్య ఇక్కడ మినప్పప్పు అలాగే బియ్యం అయితే నానబెట్టేశారు.
ఇంకా ఆ రోజు సాయంత్రం కావాల్సిన సామాన్లు అన్నీ ఉంటాయి కదండి, అవైతే వచ్చేసాయి. ఇక్కడ పిల్లలు చూస్తున్నారా, హడావుడి అంతా వాళ్ళదేనండి. పల్లెటూర్లలో అంతే కదండి, పిల్లలు ఏదైనా చిన్నది జరిగినా సరే అందరూ అక్కడ గుమ్మిగూడిపోతారు. మా చిన్నప్పుడు మేము కూడా అంతేనండి, ఏదైనా చిన్న విషయం జరిగినా సరే అందరం అక్కడికి వెళ్ళే వాళ్ళం. ఇంకెక్కడైతే నాని ఉన్నాడు కదండి, వచ్చిన వాళ్ళకి రిటర్న్ గిఫ్ట్స్ ఇవ్వడానికి అత్తయ్య వాళ్ళు ఈ బౌల్స్ అయితే తీసుకొచ్చారు. సో ఆ బౌల్స్ తోటి నాని అయితే చూడండి ఎలా ఆడుకుంటున్నాడో, వాటిని తను ప్యాక్ చేస్తాడంట. ఫైనలీ ప్యాకింగ్ అయితే అయిపోయిందండి. ఇంకా ఇదైతే ఆ రోజు సాయంత్రం అండి. నాని అయితే ఎంచక్కా ఫ్యాన్ వేసుకొని బాగా నిద్రపోతున్నాడు.
టైం అయితే ఇప్పుడు ఎగ్జాక్ట్గా 11:50 అయితే అవుతుంది. మేమైతే ఇంకా పడుకోలేదండి. ఇంకా వంట పనులు అయితే జరుగుతున్నాయి. అలాగే మా హస్బెండ్ కూడా ఇప్పుడే స్టార్ట్ అయ్యారండి, బస్ ఎక్కారంట. సో ఆయన వచ్చేసరికి కూడా చాలా టైం అయితే పడుతుంది. మేబీ మేము ఈరోజు నైట్ నిద్రపోకపోవచ్చు కూడా, ఎందుకంటే వాళ్ళు వంట పని అయిపోయేసరికి 12, 1 అలా అయితే అవుతుందండి. సుక్షిత్ అయితే హ్యాపీగా అండ్ చక్కగా అయితే పడుకున్నాడు బయట.
నేనైతే కొంచెం బయట అంతా డిస్టర్బెన్స్గా ఉంది కదండి, అందుకని చెప్పేసి కొంచెం స్లోగా అయితే మాట్లాడుతున్నాను అక్కడ. So please ignore that. ఇంకా నెక్స్ట్ అయితే ఇక్కడ వెజిటేబుల్స్ అయితే కట్ చేస్తున్నారండి వంట వాళ్ళు. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. పాపం వాళ్ళు కూడా అండి 2 వరకు ఏమో వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసుకొని పడుకున్నారు. మళ్ళీ మార్నింగే 4కి అలా అయితే లేచారంట. నేను అసలు నిద్రపోవద్దు అనుకున్నానండి, బట్ ఎప్పుడు నిద్రపోయానో తెలీదు. లేచేసరికి మా హస్బెండ్ కూడా వచ్చేసారు. టైం అయితే నేను 5కి అయితే లేచానండి. చూడండి వాళ్ళిద్దరు అక్కడ ఎలా పడుకున్నారో. ఇంకా వీళ్ళన్నీ అయితే వంట వాళ్ళు అక్కడ బయట అయితే చేస్తున్నారండి ఫుడ్, అందుకని అక్కడికైతే తీసుకెళ్తున్నారు ఇవి మొత్తం. ఇక్కడైతే మంచిగా ఆనియన్స్, అలాగే ఇక్కడ వెల్లుల్లిపాయలు అన్నీ అయితే ఆల్రెడీ నీట్గా కట్ చేసి పెట్టేసుకున్నారు. ఇక్కడైతే సొరకాయ ఉంది కదండి, సో సొరకాయ కూడా హల్వాలో వేస్తారంట. చూడాలి ఈరోజు హల్వా ఎలా ఉంటుంది ఏంటి అనేది. కొత్త రకం స్వీట్ లాగా నేనైతే ఫస్ట్ టైం తింటున్నాను. ఇంకా నాని చూడండి హెల్ప్ చేస్తున్నారు ఆ ఆంటీకి మంచిగా. మార్నింగే లేచాడండి నాని అయితే అసలు. అలాగే ఇంక ఇక్కడ క్యారెట్ కూడా ఈ మిషన్ ద్వారా తురిమేసి పెట్టారు. చాలా తక్కువ టైంలోనే అయిపోయిందండి, ఆ మిషన్తో చాలా త్వరగా అయిపోయింది పని. అలాగే ఇంకా ఫుడ్ కూడా స్టార్ట్ చేసేసారండి చేయడం అయితే.
ఇంకా తెల్లారిపోయిందండి పూర్తిగా. సో అక్కడైతే అంకుల్ టమోటా ప్యూరీ అయితే చేస్తున్నారు. చూడండి, ఇక్కడ ఈ మిషన్లో వేస్తే అవన్నీ కట్ అయ్యి వచ్చేస్తున్నాయి టమోటాలు. చాలా త్వరగానే అయిపోతుందండి ఈ మిషన్లో ఉండడం వల్ల, లేకపోతే వాళ్ళకి చాలా టైం అయితే పట్టేది ఇవన్నీ కట్ చేయాలంటే. ఇంకా బయట టెంట్లు ఇవన్నీ అయితే వేసేసారు. ఇంకా అక్కడ టిఫిన్ కూడా రెడీ అయిపోయిందండి ఆల్మోస్ట్. ఇదిగోండి ఉప్మా, చట్నీ, పునుగులు, అలాగే కారం పొడి కూడా. ఇంకా మధ్యాహ్నానికి కూడా ప్రిపేర్ చేస్తున్నారండి. పులిహోర అయితే అయిపోయింది కూడా చేసేయడం. అక్కడైతే క్యాలీఫ్లవర్ ఫ్రై అయితే చేస్తున్నారు. ఇంకా హల్వా కూడా అయిపోయిందండి, రెడీ అయిపోయింది. టేస్ట్ ఎలా ఉంటుందో చూడాలి. ఇంకా ఫుడ్ మొత్తం అయితే ప్రిపేర్ చేయడం అయితే అయిపోయిందండి. ఇంక ఇక్కడ భోజనాలకు వస్తారు కదా అని చెప్పేసి వీళ్ళు అవన్నీ అక్కడ రెడీ చేస్తున్నారు, క్లీన్ చేస్తున్నారు మొత్తం. ఇంకా భోజనాలు అయితే స్టార్ట్ అయిపోయాయండి. ఇంకా స్టార్ట్ అయిపోయాయి. కాకపోతే వంట వాళ్ళేమో ఇంకా గారెలు వేస్తున్నారండి, ఎందుకంటే అవి ఇంకా వాళ్ళు తింటున్నారు, వేస్తున్నారు, వేడివేడిగా ఉంటాయి కదా అని చెప్పేసి. పాపం ఈ ఎండకు వాళ్ళు అంతలా కష్టపడుతున్నారండి, రియల్గా గ్రేట్ చాలా. ఏంటంటే అసలు ఎంత ఎండ ఉందోనండి ఆ రోజైతే, చాలా బాగుంది. అలాంటిది అంత ఎండకి వాళ్ళు వేడిలో చేస్తున్నారు అంటే చాలా గ్రేట్ ఆంటీ వాళ్ళైతే. ఇంకా ఫుడ్ టేస్ట్ విషయానికి వస్తే చాలా చాలా బాగున్నాయండి. ఫుడ్ అయితే బాగా చేశారు వీళ్ళైతే. అన్ని ఫుడ్ అన్నీ బాగున్నాయి. నాకు ఎక్కువైతే హల్వా నచ్చింది, అలాగే ఫ్రై కూడా నచ్చిందండి, క్యాలీఫ్లవర్ ఫ్రై. ఇక్కడ చూడండి ఏమేమి ఫుడ్ చేశారంటే హల్వా అండి, క్యారెట్ హల్వా, అండ్ నెక్స్ట్ అయితే గారె, పులిహోర, ఇంకా నెక్స్ట్ అయితే పప్పు అండి, మెంతికూర పప్పు. నెక్స్ట్ అయితే పికిల్ అండి, మెంతికూర పచ్చడి. ఇంకా నెక్స్ట్ అయితే క్యాలీఫ్లవర్ ఫ్రై. ఇంకా next tomato capsicum curry, white rice, అలాగే అప్పడాలు, సాంబార్ అండి ఇవైతే. అలాగే ముద్దపప్పు, పచ్చిపులుసు కూడా చేశారండి. వాడికి డిమాండ్ చాలా ఉందండి బాబోయ్. అవైతే లాస్ట్ వాళ్ళకి కూడా సరిపోలేదు, అవి రెండు అయితే అయిపోయాయి. ఇంకా పెరుగు ఇక్కడైతే అయిపోయాయని చెప్పాను కదా, పచ్చిపులుసు.
ఇంకా భోజనాలు అయితే ఆఫ్టర్నూన్వి అయిపోయాయండి. ఇంకా తర్వాత అయితే మా అమ్మ వాళ్ళు అయితే వచ్చారండి భోజనాలకి. సో వాళ్ళని అయితే ఇక్కడ ఆటోలు ఎక్కించడానికి అయితే వెళ్ళాం మేము.
వెళ్ళొస్తుంటే ఒక చిన్న కాలువలాగైతే ఒకటి కనిపించిందండి. సరేలే మార్నింగ్ నుంచి అటు తిరిగి ఇటు తిరిగి ఫుడ్ వడ్డించి చాలా అలసిపోయాం కదా, చల్లగా వాటర్లో కొంతసేపు ఉందామని చెప్పేసి అయితే ఇక్కడ వాటర్లోకి అయితే దిగాం మేము.
ఇంకా మేము ఇంటికి వచ్చేసరికి ఆల్రెడీ ఇంకా చికెన్ కూడా ఆల్రెడీ ప్రిపేర్ చేసేసారండి వాళ్ళైతే ఈవినింగ్కి. ఇక్కడ చూసారా, ఆల్రెడీ ఇక్కడ నేను వీడియో తీసేటప్పటికి ఇంకా భోజనాలు కూడా అయిపోయాయి. చికెన్ కర్రీ అయితే అయిపోయిందండి, కొంచెమే ఉంది, అక్కడ పక్కన ఉంది కదా కొంచెమే ఉంది, అయిపోయిందండి మొత్తం కర్రీ అయితే. చాలా బాగా కుదిరిందండి, అందుకే అయిపోయింది కూడా.
హాయ్ అండి, ఫైనల్గా నిన్న ఈవినింగ్ నుంచి స్టార్ట్ చేస్తే ఇప్పుడు టైం అయితే 10 అవుతుందండి. ఇప్పటికి కూడా ఇంకా పూర్తిగా అయితే పని అయితే అయిపోలేదు, జస్ట్ ఫుడ్ వడ్డించడం వరకు అయితే అయిపోయింది. ఇంకా ఉందండి కొంచెం పని అయితే, అదే అక్కడ సామాన్లు అవన్నీ ఉన్నాయి కదా అవన్నీ తీసేయాలి. ఇంకా ఫుడ్ అయిపోయింది, ఇంకా అవన్నీ సామాన్లు అవి రేపు మార్నింగ్ వరకు ఉంటాయి. ఇప్పుడైతే హ్యాపీగా ఫ్రెష్ అయ్యేసి హ్యాపీగా నిద్రపోవాలి. అలాగే మేము రేపు మళ్ళీ ఊరికి కూడా వెళ్ళాలండి, అది కూడా ఒక పెద్ద టాస్కే. వెంటనే ప్రయాణం అంటే కష్టంగానే ఉంటుంది, కానీ తప్పదు కదా, ఖచ్చితంగా అయితే వెళ్ళాలి. ఈరోజు ఎండ కూడా చాలా విపరీతంగా ఉందండి, చాలా బాగుంది. చాలా అలసిపోయాం మార్నింగ్ నుంచి అటు తిరిగి ఇటు తిరిగి, అసలు ఫుల్ ఎండ కదా. మామూలు అప్పుడైతే అంత ఇబ్బంది ఉండదండి, కాకపోతే ఎండ కాబట్టి చాలా అయితే విసుగు వచ్చేసింది అన్నమాట. ఫైనల్లీ ఇంకైతే అయిపోయింది.
చూసారు కదండి మా ఇంట్లో భోజనాలు ఎలా చేసాము ఏంటి అనేది. మీకు కనుక నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసేయండి.